మార్నింగ్ 7 టైంలో మరి ఇక్కడ పోస్ట్ మ్యాన్ నరసింహుడు గారు ఏం చేసిందంటే ఈ ఆధార్ కార్డులో ఒక సంచిలో తీసుకొచ్చి అవి ఏం చేసిందంటే ఈ ఏదైతే చెత్త బండి ట్రాక్టర్ ఉంటుందో ఆ ట్రాక్టర్లో ఈ వేయగానే ఈ ట్రాక్టర్లో ఉన్న ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది వాటిని చూసి అవి తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. మరి ఇవి దగ్గర దగ్గర ఇంచుమించు ఒక 400-500 ఆధార్ కార్డ్స్ ఉంటాయి. ఇవి ఇక్కడ చూస్తే 2011, 12, 13, 14 ఇట్లా ఉన్నాయి. మరి ఆధార్ కార్డు చాలామంది మాకు రాలేదు మాకు రాలేదు అంటే ఇవన్నీ ఈయన దగ్గర పెట్టుకొని డిస్ట్రిబ్యూషన్ చేయక జనాలకు ఇబ్బంది పెడుతుండు. మరి ఇతని పైన పై అధికారులకు మరి చర్య గురించి మేము ఈరోజే వారికి ఒక లెటర్ పెట్టడం జరుగుతుంది. అయినా మేము కూడా చాలాసార్లు మా కంప్లైంట్ వచ్చినాయి. ఇదే విషయం కాదు, మొన్న కూడా పెన్షన్ల విషయంలో కూడా కంప్లైంట్ వస్తే నాకే వచ్చి సార్ ఇది మిషన్ పని చేస్తలేదంటే మందిపాలు వాళ్ళు మా ఆఫీస్కి వచ్చి ఒక 50 మంది వచ్చారు. వాళ్ళు కూడా చెప్పారు. చెప్తే అప్పుడు వాళ్ళకి కూడా వెంటనే ఆయన వచ్చి మిషన్ చూపించిండు. ఆ మిషన్ ఇట్లా ఎర్రర్ వస్తుందంటే సరేలే ఈ ఒక రోజు ఎర్రర్ వస్తుంది, మిగతా రోజు నాకు ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ హెడ్ పోస్ట్ ఆఫీస్కి మాట్లాడి మరి వీళ్ళు రేపటితో ఈ పెన్షన్స్ కూడా క్లోజ్ అవుతాయి అంటారు. అసలు విషయం ఏంటని నేను తెలుసుకుంటే వాళ్ళకి అడిగితే ఏం లేదు సార్, రేపటి నుంచి కూడా ఉంటాయి ఇవ్వచ్చు అని చెప్తే అక్కడున్న ఈ పెన్షన్ వాళ్ళు కూడా సరే రేపు తీసుకుంటాం సార్ వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈయనతోని మిగతా ఎప్పుడు వచ్చే చాలా విలేజెస్ ఇక్కడ కూడా అందరు విలేజర్స్ ఎప్పుడు ఇదే ఉంటాయి సార్, మేము ఇక విలేజెస్ మీద ఆయన ఏం అనలేకపోతున్నాము, కావున మీరే ఏదైనా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా పై అధికారులకు చెప్పి వాటిపైన చర్య తీసుకుంటకు.
ఎప్పటి నుంచి పెండింగ్లో ఉంటాయి సార్ అవి ఈ పోస్ట్ ఆధార్ కార్డ్స్?
ఏవి ఇవి ఇక్కడ చూస్తే ఈ ఆధార్ కార్డ్ 2011 ఉన్నాయి, 12 ఉన్నాయి, 13 నుంచి ఇక 11 నుంచి పెండింగే ఉన్నాయి.
13.
ఆ 11 నుంచి ఇంతవరకు వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయలేదు. ఈరోజు మాత్రం అవి బయటపడ్డాయి. ఇవి కూడా మా దగ్గర పెట్టుకొని కస్టడీ పెట్టుకొని ఈ లబ్ధిదారులకు ఈ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి కూడా జీపీ ద్వారా ఇవి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
తప్పకుండా చర్యలు తీసుకుంటాం. వాళ్ళ పై అధికారికి కూడా మేము చర్యలు తీసుకుంటకు వారికి లెటర్ రాయడం జరుగుతుంది.